ఓకే, ఇది Tesla showroom. Showroom దగ్గర మనం కార్లు చూడండి, ఇదంతా అదే. ఇప్పుడు మనం పోయిన కారు. ఏమి నేను వస్తున్నా, బయట వస్తున్నా నేను. నేను వీడియో పెట్టి ఆనే చేయలేదు.
అయిపోయింది. ఆపేది కూడా లేదు, బటన్ కూడా లేదు ఎక్కడ.
అది ఆపాల్సిన అవసరం లేదు ఇక.
లాక్ అయిపోయింది,
పిల్లలు పిలిస్తే
లాక్ అయిపోయింది.
And refresh your Tesla app again. And then on the left find step that I just asked. Hopefully now it shows weather conditions.
Lease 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 కొనుక్కోకుండా లీజ్ కోసం.
ఆహా,
Oh, you will love this. And no. A Fila?
అగో ఓపెన్. ఓ దూరం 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 ఉండు, దూరం ఉండు.
Is that a Fila?
అగో అది ఓపెన్ అయితే చూడు, అవి
దిగొద్దని చెప్పిండు కదా, ఇళ్ళకించి దిగొద్దని చెప్పిండు కదా, కింద కావాలి.
Wait, is this a Fila?
దిగొద్దన్నాడు.
Is this a Fila?
దిగుతా ఉందా అంది?
So we can keep it for 2 days.
ఇది కాదు, నెక్స్ట్ ఇది ఓపెన్ ఓపెన్ ఇవన్నీ ఉన్నాయి కదా, ఏదైనా ఓపెన్ చేసుకోవచ్చు. పైకి లేస్తుంది అట్లా. ఇప్పుడు క్లోజ్ ఆల్ కొడితే అన్న లెక్క అన్ని క్లోజ్ అయిపోతాడు కదా.
అక్కడ
డ్రైవర్ది, ప్యాసింజర్ సీటు అన్నీ ఓపెన్ అయినాయి. Stop all, close all.
అయ్యా పాటలు
పాటలు కూడా సెకండ్ తినాలి.
అన్ని వస్తాయి అంటే అది లేదు, అది
డ్రైవ్ ఆప్షన్ యాక్చువల్గా తీసుకొని
మరి చూడు కెమెరా ముందరది, అక్కడిది అక్కడిది
ఇట్లా తిరుగు ఇట్లా కనవా
టోటల్ కెమెరాలు ఉన్నాయి.
టోటల్ కెమెరా పెడితే అయిపోతుంది. దీంట్లో ఇంకేమున్నాయి, మస్తు లైట్లు అంట, ఏం లైట్లు తెలియదు మనకి. ఆటో పైలట్ వెళ్ళిపోతుంది, charging, dynamics, controls.
Display, schedules, service, softwares, navigation, Bluetooth.
Papa, if you're doing it by yourself,
ఇదే బండి అది.
now how long can Last Nana? Full battery.
Full battery 200-300 miles ఏమో వస్తుంది నాన్న.
Usually how many hours?
అట్లున్నదా?
300 miles ఎన్ని అవర్స్ అయినా సరే నీ ఇష్టం.
mile
నువ్వు 2 days అయినా సరే ఏం కాదు, మైల్స్ ప్రకారం. వెళ్తారా? అంటే చేస్తా.
ఓకే,
రేపు వై తీసుకొని వస్తా. ఇది మంచిది పెద్ద కారు, రేపు చిన్నది వస్తుంది.
What's why?
Model ఇది ఎక్స్ మోడల్, ఇది మోడల్ ఎక్స్.
normal station వాళ్ళు.
ఎట్లుంది అసలు కదా?
Oh, what's front?
Front అంటే ఫ్రంట్, ట్రంక్ అంటే టైల్. చూడిపోయి అది చూసాను ఒకసారి. పోనీ ట్రంక్ కూడా ఓపెన్ చేసిన, ముందు ఎంక కూడా ఓపెన్ చేసిన చూడండి,
మొత్తం ఓపెనింగ్ అయిపోయింది ఇది.
డాడీ ఇగో ఇది చూడు, ఇగో.
Dicky ఎక్కడండి?
అన్నీ ఓపెన్ అయిపోయినాయి.
డిక్కీ డిక్క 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 డిక్కీ.
ముందల డిక్కీ,
ఇది రెండోదే ఉంటుంది బ్యాటరీ కాబట్టి సామాన్ ముందర వేసుకోవచ్చు.
అదే బ్యాటరీ అదే. ఈ స్పేస్ చిన్న ఉంది.
ఎంత ఉంటుంది?
ఇగో ఇది మొత్తం ఓపెనింగ్. అన్ని డోర్స్ ఓపెన్ అయితే ఈ విధంగా ఉంటుంది.
కోడ్ చెప్పింది కాబట్టి వాడు 000. నేను 4 zeros try చేసిన, 4 ones try చేసిన, అది 0001 001 3 zeros 1.
001 అంటే ఇప్పుడు నీకు మెసేజ్ పెట్టింది కదా.
మెసేజ్ పెట్టింది కానీ పెట్టక ముందు నేను 4 zeros 4 1 try చేసిన.
ఓకే,
డిఫాల్ట్ ఏమైనా పెట్టాడేమో. ఎప్పుడు పెడుతున్నావు? కెమెరా పెట్టింది. అడ్రస్ ఒకసారి.
మనం ఇంతకుముందు పెట్టినాం కదా. కెమెరాలు మాత్రం పర్ఫెక్ట్గా ఇచ్చిండు, చాలా high level.
Head southwest on Oakdale Drive toward Temecula Center Drive, then turn left onto Temecula Center Drive.
ఏం పుట్టింది ఇది?
Tesla may close within 1 hour of when you arrive.
అదే తెలుసు, కాళ్ళే వేయండు, అదే పోతున్నా.
ఇంటర్ అడ్రస్ పెట్టిర్రు.
కనిపిస్తుందా? ఈయన నడపలేడు. అదే తిప్పుకొని అదే తిప్పి అదే వెళ్తుంది. కారు వస్తుంది కదా, ఆగింది.
ఓకే, మన గురించి వాళ్ళు ఆగిర్రు.
దరిద్రుడా.
What Costco, Nana?
కాసుకు వెళ్దామా?
కాసాకెందుకురా ఇప్పుడు
10 minutes లో వెళ్ళిపోవాలి.
Now turn right onto Temecula Center Drive.
Self drive చేసుకుంటుంది ఇది.
అన్నీ కెమెరా చూడాలి.
కెమెరా వస్తుంది, చెక్ చేసుకుంటుంది.
చాలా సేవ్ చేస్తుంది.
అంటే
బ్రేక్ వేస్తే పోతుంది అంతే.
టైం తీసుకున్నా కూడా
In 500 feet, turn left onto Melrose Drive.
కనిపించలే కదా అట్లా కనిపిస్తున్నారా?
అత్త ముందు కూర్చుంటే తెలుస్తుంది.
వంగి చూడు, అగో.
కాదు కాక ఈడ అదే అదే తీసుకెళ్తుంది ఇంటికి.
మొత్తం అదే డ్రైవ్ చేసి డాడీ ఏం నడపట్లేదు.
Now put your hand up.
Car no
నా కార్ ఏంది అన్ని కిందనే ఉన్నాయి వచ్చినా కదా.
చేతులు లేవు, ఏం లేవు. అగో
అగో మధ్యలోకి వచ్చేసిందా వెళ్ళిపోతుంది అంతే. అమ్మకైతే ఇట్లా అవుతుంది.
సెల్ఫ్ డ్రైవ్.
ఇంకా కొంచెం నేను కూర్చుంటే ఇటు పెట్టుకుని వెళ్ళిపోతుంది, కారు కొందాం అనుకుంటుంది అది.
అవునే.
Now turn right to stay on Melrose Drive.
నేను ఎప్పుడు అంతే అనుకున్నా, నేను Driving test అయిపోతే Tesla కొనుక్కోవాలనే ఉంది నాకు సెల్ఫ్ డ్రైవ్.
అబ్బా
డాడీ ఇంత పెద్ద లాంగ్ ఉండే డాడీ, ఫస్ట్ మోడల్ నుంచి
సూపర్, ఇదే తీసుకోవాలి.
70 60,000 70,000 ఉంది.
ఇది 70,000 కాదు,
Now turn right to stay on Melrose Drive.
ఇంకో వాడు ఎమ్మడే వచ్చే అంటున్నాడు.
మా 110 చూసినట్టుంది ఆ రోజు.
అగ్రిమెంట్ 30 minutes ఉంది, come as soon as possible అన్నాడు.
ఓ అదే అదే
ఇంకో 5 నిమిషాలు లేట్ అయినా ఏం కాదని.
Now your destination is on the left.
67 point ఉంది అది.
Very happy. Go to Costco, please.
అదే
ఎవరు లేట్ వస్తుంది?
అదే తిరుగుతుంది.
గంట సేపు అవుతుంది అది, గంట సేపు అవుతుంది అందరూ వచ్చి లోపు ఇటు
అంటే మళ్ళీ దానికి టైం ఇవ్వాలిగా.
Now turn left onto Rancho California Road.
కొంచెం అటు ఇటు. ఇది నార్త్ హైవే, అవాయిడ్ హైవేస్ అని ఆప్షన్ ఉందా?
ఎంత హాఫ్ అన్ అవర్ ఇచ్చిన టైము ఇవాళ హాఫ్ అన్ అవర్, రేపు హాఫ్ అన్ అవర్ ఏంది?
అవాయిడ్ హైవేస్
ఓకే
తీసుకెళ్తాం. గూగుల్ మ్యాప్లో మనం అది మార్క్ చేసి తీసేసుకోవచ్చు హైవేస్. ఎందుకు ఎఫ్ఎస్డి పెట్టేస్తే అది తీసుకోవాలి.
ఓకే, స్టేట్ ఇచ్చిండు.
మార్చేసింది ఇక్కడ కాకుండా ఇప్పుడు స్టేడియో ఎన్ని రోడ్లకు వెళ్తుంది అట్లా.
అవును
అది గూగుల్ మ్యాప్. అది
అవును,
అవాయిడ్ టోల్స్, టోల్ బూతులు ఉంటాయి కదా అవి, హైవేస్ అన్ని అవాయిడ్ పెట్టాడు. అక్కడ పోదు. ఇంకా ఏముందిరా, రైడ్ హైట్ కిందికి పైకి వస్తుంది కారు, కొంచెం కిందికి కొంచెం పైకి వెళ్తుంది కారు.
అదే పోయిందా ఇప్పుడు?
అదే పెట్టేసిన ఎఫ్ఎస్డి.
ఆహా,
అది రోడ్ స్పీడ్ కంటే మారదు, ఇంకా రోడ్ స్పీడ్ ఎంత అంతే అవుతుంది. హలో అమ్మాయి, అది తీసుకెళ్ళి
రోడ్డుకి ఇదే సెట్ అయింది కదా.
సిగ్నల్ వేసింది పోతుంది అంతే. Hello
In 500 feet, turn left onto Ines Road.
మొత్తం no Work, no కాళ్ళు, నో చేతులు ఏం లేవు ఈడ.
ఓకే, వెళ్ళిపోవాలి అంతే.
ఓకే, ఇక నీకు కళ్ళు మూసుకొని వర్క్ చేసుకుంటూ పోవచ్చు అనమాట చేసే వాళ్ళకు.
ఎవరు స్టీరింగ్ మీద పెట్టుకోవడం ఏళ్ళు పెట్టమంటారు అది కాసేపటి తర్వాత అంతమంది అట్లా పెడుతున్నాం చేతులు అంతే.
అది కంపల్సరీ ఉండాలేమో అది.
ఉట్టిగా అట్లా
అంటే టచ్లో మనం
వాడికి వదిలేసాడు. ఫోన్ పెట్టుకో, పాటలు పెట్టుకుంటే పాటలు ఉన్నాయి.
ఓ,
దాని లేదా
ఇంకా అది అడుగుతుంది అది స్కానింగ్.
మ్యూజిక్
యూట్యూబ్ మ్యూజిక్ కూడా అడుగుతుంది అది, బ్లూటూత్, అమెజాన్ మ్యూజిక్.
వీడు ఏది పెట్టలేదు. సుందర రేడియోనే పెట్టుకునే అట్లీస్ట్.
The state has spent far more than that on planning. There's still no timeline, and the full project's cost is now estimated at over $200 million.
time అయిపోతుంది, 5 అయిపోతుంది. 5:50కి తెచ్చేవాడిని చెప్పినాడు. ఇంటికి పోయి టైం అయిపోతుంది.
Lamb and his allies would like to see the state abandon plans for that area engineering and see that
అవును కదా, అంటే రేపటికి ఏం రాదు ఇక మనకి ఇక.
రేపు మళ్ళీ చేపించుకోవచ్చు.
any plans to
వాడు అన్నాడు
Now turn left onto
build to account for rising sea
ఒకటేసారి రెండు కాకుండా రేపే తీసుకురా అన్నాడు.
ఆహా,
levels.
ఈ రోజు అయితే ఒక్కొక్కటి 15 15 మినిట్స్ ఇస్తా అన్నాడు. 15 మినిట్స్ మనం ఏం చేసుకుంటాం, సరిపోదు కదా 15 మినిట్స్.
మార్కింగ్ మార్కింగ్ అదే driving అదే చేసుకుంటుంది.
And several others filed a lawsuit to block the restoration project in 2021, the culmination of at least a dozen legal challenges that have been filed by environmentalists since the start.
sound తగ్గియేది.
The California Department of Fish and Wildlife, which manages the areas, still plans to
అంత గ్యాప్ ఆపేసింది. పక్కన ట్రక్ ఉంది, ట్రక్ వేస్తుంది. ఏది కంటే అది ఇస్తున్నాడు.
టోటల్ నీకు అది ఏది ఉంటే అది ఇచ్చేస్తుంది అది. కానీ పొరపాటున ఇది మనము అది జరిగింది అనుకో, ప్రాబ్లం ఏంటి ఇప్పుడు?
మన సంబంధం లేదు. ఎఫ్ఎస్డి పెట్టుకున్నాం, దాని ప్రాబ్లం నేనేం చేయమంటారు? ఎఫ్ఎస్డి పెట్టినా నేను తీసుకుపోవాలి అంతే.
అంటే ఫెయిల్యూర్ అయినట్టు లెక్క.
కార్కి ఏమైనా మన సంబంధం లేదు.
ఎఫ్ఎస్డి లోపల 41 జనాలు ఏం లేదు కాబట్టి 41. ఆహా, కార్కి ఏమైనా సంబంధం లేదు.
45 మన సంబంధం లేదు కార్కి ఏమైతే. ఎఫ్ఎస్డి పెట్టినా నేను,
సరే, వాడికి ఏం ప్రాబ్లం కాదు కార్కు, మనకేమైనా అయితే
మనకు కూడా ఏం కాదు. కారు ఇది చేసుకుంటే ప్రాబ్లం కార్కి ఏం కాదు కదా. ఏమని
ఇది మొత్తం దీంతోనే ఇచ్చేసేసాడు వాడు. టోటల్గా మనం సెల్ఫ్ డ్రైవింగ్ ఏం అడుగుతలేదు.
ఏది పెట్టుకోవడం చెప్పట్లేదు, ఏమి చేయలేదు, కూర్చొని పోతున్నాం అంతే. అలాగే ఇటు ఉంటే అది తీసుకెళ్ళిపోతుంది.
<laughs>
దీనికి నెలకి $80 ఏమో ఉంది.
ఏది రెంటా?
ఎఫ్ఎస్డి కావాలంటే, లేదు మొత్తానికి కొనుక్కోవాలంటే 90.
ఆహా, 90 అంట, 90 అంట.
మొత్తానికి కావాలనుకుంటే $10,000 కట్టాలి.
$10,000.
10,000 కడితే లైఫ్ లాంగ్ వస్తుంది.
అబ్బో, 10,000 అంటే 10 లక్షలు అనుకో. ఇక లైఫ్ లాంగ్ ఉంచుకుంటే కారు
అంతే.
మనకు. అయినా మనకు ఇక్కడ మన హైవే మీద ఏం రాలేదు, హైవే రాలేదు కదా. ఇది
అవి రాలేదు కాబట్టి వెళ్ళిపోతుంది.
రైటా?
స్ట్రైటే. నేను అద్దం అద్దం
అయితే రైట్స్. ఓకే, సెట్ చేస్తున్నావా?
అద్దం నేను సెట్ చేసిన.
ఆ మధ్యలో ఒక కారు పట్టే అంత ప్లేస్ ఆగుతుంది ఇది టోటల్గా.
ఛార్జింగ్ ఎంత ఉంది? 60% ఛార్జింగ్.
అంటే టెస్టింగ్ గురించి ఇస్తారు కాబట్టి టోటల్గా అది ఇచ్చినట్టుంది.
ఛార్జింగ్ కూడా చేసిపోవాడు ఎవడో వచ్చినాడేమో. ఏసీ మనం ఏసీ లేదు, చచ్చిపోతుంది. వేడేస్తుంది.
ఫ్యాన్ తగ్గియాలి. ఏసీ ఉండాలి, ఫ్యాను.
ఫ్యాన్ జీరో లో ఉంది ఫ్యాన్. ఇది మీడియం, హై, లో. ఇప్పుడు పట్టుకోని చెప్పింది.
పెట్టుకోమన్నదా?
అటెన్షన్ లేదని అక్కడ చూస్తున్నా చాలాసేపటి నుంచి.
అవును,
స్టేట్ చూస్తే పోతుండే అటెన్షన్ లేదని.
ఓకే. మన ఫేస్ రీడింగ్ తీసుకున్నట్టుంది అది.
అన్నీ ఉన్నాయి, కెమెరాస్ ఉన్నాయి, ఆ డిస్ప్లేలో కెమెరా ఉంటాయి.
అదే దాని ఫేస్ రీడింగ్ అలర్ట్ ఇస్తుంది.
ఇప్పుడు నిద్రపోతున్నావు అంటే చేస్తున్నావు అంటే చెప్పేస్తుంది అలర్ట్ ఇచ్చేస్తే నిద్రపోతాయి.
అది ఫేస్ రీడింగ్ చూపిస్తూ చూస్తున్నట్టుంది. మనం సైడ్లో చూస్తున్నాం కాబట్టి ముంగలు చూడమని చెప్పింది అది.
అంతే. కానీ నడితే మంచిగా మనం ఎఫ్ఎస్డి ఉంటే మనకు ఫీల్ రాదు యాక్చువల్గా.
అంటే కూర్చున్న ఫీల్ రాదులే, అంటే వాళ్ళకి ఆప్షన్ ఇచ్చిండు.
చూద్దాం నడుపుకుందాం. నుంచి అది స్లోగానే అనుకుంటుంది.
ఓకే, ఇప్పుడు మన జనరల్ స్టేజ్కి వచ్చినాం.
వచ్చేసి ఇది నడితే ఫీలింగ్ రాదు ఇంకా.
ఏదో ఏదో కూర్చున్న ఫీలింగ్ వస్తుంది అది.
అదే వెళ్తుంటే వచ్చి కూర్చున్నావు, ఎవరు వేరే వాళ్ళు నడుపుతున్నాడు అంతే.
ఆ వేరే వాళ్ళు నడుపుతున్నట్టు ఉంటుంది.
ఎట్లున్నాయి?
సీట్ కూడా బాగుంది.
పర్ఫెక్ట్. 4 3 7.
4 3 7 పైన 2 2 2.
ఎంత రెండు వచ్చింది, మూడు వచ్చినాయి. ఓ మధ్యలో పెట్టుకోవచ్చు కావాలంటే. ఇది 6 మందికి.
పోనీకి రానికే.
అస్సలు ఈ కారు ఉందంటే ఇప్పుడు 6 మందికి మనకి ఎక్కడ పోతుంది మంచిగా.
అవును,
ఏడు కాడికి పెద్ద కూడా ఉంది.
6 సరిపోదు, 7 అవసరం లేదు.
వాళ్ళది మంచిగా ఉండదు, వాళ్ళది ఇట్లుండదు పై కదా, చిన్నగా వస్తుంది.
వాళ్ళది నీకు చిన్నగా వెనకాల పిల్లలకు కూర్చోనికి రాదు అది.
బ్యాక్ సైడ్ చాలా చిన్నగా ఉంటుంది, కనిపించినట్టు.
ఇది కరెక్ట్గా ఉంది.
ఇది మస్తు ఉంది.
ఇది సింబల్ ఇచ్చింది మనకు ఫ్రీ అయిందని.
ఈ ఫుల్ ట్రాఫిక్ ఉన్నందుకు అది హైవే మీకు వచ్చి పొమ్మన్నారు. నేను సిగ్నల్ తక్కువ సిగ్నల్ అవుతుంది.
ఓకే, మన టైమింగ్ గురించి.
కెమెరాస్ అన్ని. ఓకే ఓకే, ముందరే ఉంది వెనక్కి ఎంత గ్యాప్ మన ముందర.
ముందర వెనకాల. అవును.
వాడు ఆ కారు, ఇక్కడ లెఫ్ట్ వీడు, అక్కడ వాడు. సూపర్ ఉంది డిస్ప్లే.
అది ఫ్యాన్ అది పోయింది. ఇది టెక్నాలజీ పరంగా ఇప్పుడు ఇక మన ఇండియాలో కూడా అన్ని వస్తే అంత ట్రైనింగ్లు అవన్నీ ఇవ్వాల్సి వస్తుంది ఇండియాలో జనాలకి.
ఇది ఫాస్ట్ నొక్కకి నాకు రావట్లేదు, మర్చిపోతున్నాను.
ఇది మన అక్కడ మన రూటు.
స్ట్రీట్ చాలా ఎక్కువ కారు తిరిగి వచ్చిన.
ఓ, అంటే వేరే రూట్లో కదా వచ్చినాం కదా మనం.
ఈయన రోడ్ స్ట్రైట్ ఇంకా అక్కడ పోయినా, అట్లా పోయి ఇట్లా వచ్చి ఇటు నుంచి వచ్చింది. ఏడు పోయినా సేమ్ అంతే.
అంటే హైవే పోయి హైవే నుంచి పోయినాం మనం.
ఎందుకు హైవేకి ఏం పోలేదు, ఇది వేరు అది వేరు. రైట్ తిరిగినా కదా అక్కడ నేను, అక్కడ లెఫ్ట్ తిరిగింటే అక్కడి నుంచి వస్తుంది మళ్ళీ కరెక్ట్గా వస్తుంది.
Okay okay.
ఏ టైం అయిపోయింది, టైం 20 minutes
10 నిమిషాలు అయింది కదా.
అయిపోయింది. 4:45 అన్నాడు వాడు. ఇచ్చిన దాని ప్రకారం 10 నిమిషాలు అవుతుంది ఇంటికి పోయాడు.
మళ్ళీ టైమింగ్ వానికి
5 నిమిషాలు ఏమైనా ఏమంటారులే
ఫోన్ చేసి ఫోన్ నెంబర్ తీసుకోలేదు కదా.
చెప్తారు. అవసరం లేదు, ఏమంత ఏం పనిష్మెంట్ ఇచ్చిందా డబ్బులు వాడు తీసేది. మొత్తం ట్రాఫిక్ ఉంది. నో హైవే
ఇంకెంత దూరం ఉంది?
వచ్చేసింది. ఇది తక్కువ మనకి అదే ఇట్లా ఇట్లా అనేస్తా కదా, ఇది నొక్కాలనే ఆలోచన దాని రావట్లేదు ఇండికేటర్కి. నేను ఇట్లా అంటే ఇట్లా అనేస్తాను అంతే దాని.
ఇదేమో మనది కదా.
నెక్స్ట్
అదే అదే అంటే మన ఈ ఓపెన్ ప్లేస్ వచ్చిందనంటే మన హౌసెస్ వచ్చింది.
వస్తుంది కాదు. ఎక్స్ ఇది చాలా ఎక్కువ రేటు.
ఇది హై ఎండ్ ఏమో ఇది.
అయ్యండి ఈ కారులో ఇది అయ్యండి సరే.
ఈ కార్లో ఇది హై ఎండ్ ఇచ్చినట్టుంది.
ఎంత రెండు ఇక్కడ రెండు ఇక్కడ రెండు.
లాక్ అది పేపరు అంతే.
మొబైల్ అయితే ఇంక మొత్తం మొబైల్, ఇంకా కార్ దగ్గర వస్తే అయిపోయి అంతే.
కార్ దగ్గరకు వచ్చేసేస్తే అయిపోద్ది అది.
ఆ మొబైల్ ఉంటే అది ఓపెన్ చేసుకునే అవసరం లేదు, కార్ దగ్గరకు రాగానే ఆటోమేటిక్గా ఓపెన్ అయిపోతుంది. సో నీకు సమ్మన్ ఉంది, అడగలేవని మనం
ఇది కారు కొంచెం పార్కింగ్ అదే పిలిస్తే వస్తారా?
సమ్మను పార్క్ చేసి పిలిస్తే రావాలి.
అవును అవును అవును.
ఉంది దీంట్లో ఉంది, అది చూడాలి. వాడు చెప్పాడు దొంగ రేపు ఉంది కదా,
అది ఆయన దాంట్లో కూడా ఉంది, కొండ దాంట్లో కూడా,
అది చేద్దాం, చేయాలి.
కొండ దాంట్లో కూడా ఉందని చెప్పిండు.
ఇది పార్కింగ్ ఆటోమేటిక్ చేయాలి, చూడాలి పార్కింగ్ ఎట్లా చేస్తుంది. దీంట్లో పార్క్ చేయడానికి option, lock, seat, controls, display, navigation, light, mirrors, four mirrors, steering. First దాన్ని ఎక్కించుకొని డోర్లు అది ఓపెన్ చేయాలి, నెట్ చూడాలి.
సో ఇక్కడ ఒక రౌండ్ వేసేసుకుంటే పిల్లలకినా
ఇంకా కూడా సూపర్ ఉంది అసలు, దుమ్ము లేదు, సౌండ్ ఉండదు, ఏముండదు. అది ఫ్యాన్ బంద్ చేసినా సౌండ్ ఉండదు, బ్యాటరీ కదా, బ్యాటరీ ఇంజిన్ ఉండదు కదా అది.
ఇంకా ఫ్యానా నీకు ఇంజిన్ సప్పుడు లేదుగా.
సో సైలెంట్గా పోతుంది. కావాలని కొంచెం సౌండ్ పెట్టిరంట కూడా కనిపి తెలవాలని బయట జనం మొత్తానికి సైలెంట్ పెట్టచ్చు.
వీడు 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 ఒక 2 డేస్ ఇచ్చి ఉంటే అన్న తిరిగి వస్తారేమో, అన్న తెలియగలడు.
ఇచ్చింది కానీ అందరు ఉన్నందుకు క్యూలో వాడు తక్కువ ఉన్నాయంట కార్లు, ఇన్వెంటరీ తక్కువ ఉందనేసి అంత లాంగ్ పెట్టింది 48 అవర్స్.
అంత తేడా లేకుండా పార్కింగ్ తీసుకున్నది అది సేమ్ లైను. ఇవన్నీ Tesla మోడల్స్ ఇవి, ఇవన్నీ మోడల్, ఇదొక మోడల్. ఎన్ని మోడల్ కార్లు ఉన్నాయి చూడు ఇక్కడ, ఎన్ని మోడల్. ఇదొకటి, ఇదొకటి, ఇదొకటి 1 2 3 4 5 models, 5 models ఉన్నాయి Tesla లోపల. తర్వాత ఇది ఒక ట్రక్ ఉంటుంది. మ్యాక్సిమం ఇది కూడా ఉంది అదే అనుకుంటా. ఇది కూడా అదే. ఇది కూడా ఒక మోడల్, హై హ్యాండ్ మోడల్ ఉన్నట్టుంది. ఇది చాలా బాగుంది. ఇది high end
You're going to use this scroll wheel. Scroll up. Now you see it's in blue.
Okay.
It says press the scroll wheel to start. So you click it. It's going to do it for you, okay?
Okay. Yeah.
Automatic car parking తీసుకుంటుంది ఇప్పుడు ఇది. Very good, super.
ఎట్లా అమ్మ ఎట్లా తిరుగుతుంది, ఇంత తిప్పుతుంది అని అయ్యా అయ్యా తిప్పుతుంది, దయ్యం వచ్చినట్టే ఉంది ఈడ.
అదే తిరుగుతుంది. ఓకే.